బాలు మీనా అలాగే బాలు వాళ్ళ నానమ్మ ఉగాది సెలబ్రేషన్స్ చాలా బాగా జరిపిస్తుంటుంది. ఒక పంతులు గారిని, పండితుడిని తెప్పించి ఈ రాశి ఫలితాలు చెప్పిస్తుంటుంది. అయితే ఆ సమయంలో బాలుకు సంబంధించిన రాశి ఫలితం చెప్పేసరికి అక్కడ ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎందుకనంటే మీనాకి అంటే తన భార్యకి తనకి మధ్య ఏదో ఒక రకంగా కలహాలు ఏర్పడతాయని, చిన్న చిన్న కలహాలే కదా అని అజాగ్రత్తగా ఉంటే అవి తీవ్ర స్థాయిలోకి వస్తాయని చెప్పడంతో చాలా బాధపడిపోతుందన్నమాట నాయనమ్మ సుశీలమ్మ. అయితే ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్తుంది. కానీ మీనా జాతకం మాత్రం చాలా బాగుందని, ఆదాయం, ప్రేమ ఇవన్నీ కూడా తనకు బాగా కలిసి వస్తాయని, తన భర్తకు అండగా ఉంటుందని చెప్పేసి పండితుడు చెప్పడంతో కొద్దిగా కుదుట పడుతుంది. కానీ బాలు మీనాల మధ్య వైరం మాత్రం అలాగే ఉంటుందన్నట్టుగా వాళ్ళిద్దరు ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. అయితే బాలుకి మీనా మీద ప్రేమ ఉంది, కానీ తను ఎందుకో బయటపడటం లేదు. తన లైఫ్ అమ్మ ప్రేమ లేకుండానే జరిగింది. అయితే అమ్మ ప్రేమని గనక మీనా రుచి చూపిస్తే మాత్రం ఖచ్చితంగా బాలు తనకు వశమైపోయి ఉంటాడు. మరి ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.